హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శాన్వి. తెలుగు సినీ పరిశ్రమ కష్టాలు నష్టాలు ఫేస్ చేస్తుంది. ఈ ఏడాది హనుమాన్, టిల్లు స్క్వేర్ తప్ప అదిరే హిట్ ఇచ్చే సినిమా వేరే ఏదీ లేదు. సమ్మర్లో పెద్ద హీరోలు హ్యాండ్ ఇచ్చారు. మరోవైపు ఐపీఎల్ ఎఫెక్ట్ బాగా పడింది. ఇంకోవైపు ఎన్నికలు, ఇలా అన్నీ కలిపి థియేటర్స్కి పెద్ద నష్టమే కల్పించింది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన వస్తున్న మూడు సినిమాలు టాలీవుడ్ ని ఆదుకుంటాయా, తెలుగు సినిమా ఊపిరి పీల్చుకున్నట్టే చేస్తాయా అంటే ఆలోచించాల్సిన పరిస్థితి. రెండు వేల ఇరవై మూడులో చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ పర్సెంట్ బాగా పడిపోయింది. చాలా సినిమాలు వచ్చినట్టే వచ్చి తెలియకుండానే వెళ్ళిపోయాయి. అసలు విడుదల చెయ్యాలి అంటేనే నిర్మాతలు భయపడుతున్నారు. సినిమా రిలీజ్ అయిన వెంటనే బాగుంది అనే టాక్ వస్తే చాలు, ఆ నోట ఈ నోట సినిమా వెళ్ళిపోయి హిట్ అయ్యేది. అదేంటో గానీ పాజిటివ్ టాక్ వచ్చిన సినిమా బొటాబొటీగా బ్రేక్ ఈవెన్ అవుతున్నాయి తప్ప లాభాలు దక్కడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు సినిమా పరిస్థితి ఐసీయూలో ఉంది. థియేటర్స్ లో ఆక్యుపెన్సీ తగ్గడానికి ఐపీఎల్ కీ రోల్ పోషించింది. ఇక ఐపీఎల్ ముగిసింది, మరోవైపు ఎన్నికలు పూర్తయ్యాయి. ఫలితం వస్తే ఎన్నికల హడావిడి కూడా ఉండదు. సినిమాలకు ఏం అడ్డంకు లేకపోయినా జనాలు వస్తారా లేరా అన్న భయం మాత్రమే వెంటాడుతుంది. థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అన్న కాన్సెప్ట్ నుంచి ప్రేక్షకులు బయటికి వచ్చేశారు. మళ్ళీ థియేటర్స్కి రప్పించాలి అంటే అదిరిపోయే సినిమా పడాల్సిందే. అయితే స్టార్ హీరోలు లేకపోతే క్రేజీ సినిమాలు వస్తేనే జనాలు థియేటర్స్లోకి వస్తారు. స్టార్ హీరో రావాలి అంటే జూన్ ఇరవై ఏడున కల్కి వచ్చే వరకు ఆగాల్సిందే. ఈలోగా యంగ్ హీరోలందరూ ఒకేసారి థియేటర్స్లోకి రావటంతో మూసివేసిన సింగిల్ స్క్రీన్స్ తెరుచుకునే అవకాశం ఉంది.